బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల గురించిన కథ. భారతదేశంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల గురించి ప్రసిద్ధమైన కథ ఒకటి ఉంది. తమ అపారమైన శక్తిని గురించి వాళ్ళలో వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు. హఠాత్తుగా ఒక చిన్న పిల్లవాడు అక్కడికి వచ్చి బ్రహ్మతో ఇలా అన్నాడు, నువ్వు దేన్ని సృష్టిస్తావు? సర్వము అని బ్రహ్మ బదులిచ్చాడు అతిశయంతో. వాళ్ళ పనేమిటని మిగిలిన ఇద్దరు దేవుళ్లను ఆ బాలుడు అడిగాడు. ప్రతిదాన్ని మేము సంరక్షిస్తాం, లయం చేస్తాం అని వాళ్ళు జవాబిచ్చారు. ఆ బాల సందర్శకుడు తన చేతిలో పళ్ళు శుభ్రం చేసుకునే పుల్లంత గరిక పోచను పట్టుకున్నాడు. దానిని బ్రహ్మ ముందు ఉంచి ఇలా అడిగాడు, ఇలాంటి గడ్డిపోచను నువ్వు సృష్టించగలవా? తీవ్ర ప్రయత్నం చేసినా తాను దాన్ని సృష్టించలేకపోతున్నానని బ్రహ్మ ఆశ్చర్యంతో తెలుసుకున్నాడు. అప్పుడు ఆ కుర్రవాడు విష్ణువు వైపు తిరిగి తాను నిలకడగా దానివైపు దృష్టి సారించినప్పుడు మెల్లగా కరిగిపోవడం ప్రారంభించిన ఆ గడ్డిపోచను కాపాడమని అడిగాడు. దాన్ని కరగకుండా ఉంచడానికి విష్ణువు చేసిన ప్రయత్నాలన్నీ నిష్ఫలమయ్యాయి. చివరికి ఆ అపరిచిత బాలుడు ఆ గడ్డిపోచను మళ్ళీ సృష్టించి దాన్ని నాశనం చేయమని శివుణ్ణి అడిగాడు. దాన్ని నిర్మూలించడానికి శివుడు ఎంతగా ప్రయత్నించినా ఆ గడ్డిపోచ చెదరకుండా అలాగే ఉంది. ఆ బాలుడు మళ్ళీ బ్రహ్మవైపు తిరిగాడు. నన్ను నువ్వు సృష్టించావా అని అడిగాడు. ఎంత ఆలోచించినా ఈ అద్భుతమైన బాలుణ్ణి సృష్టించినట్టు బ్రహ్మకి గుర్తురాలేదు. హఠాత్తుగా ఆ బాలుడు అదృశ్యమయ్యాడు. ముగ్గురు దేవుళ్ళు భ్రాంతిలోంచి మేలుకొని తమ శక్తికి వెనక మరింత గొప్ప శక్తి ఉన్నదన్న విషయాన్ని గుర్తు చేసుకున్నారు. Thank you.